బీఆర్ఎస్ కు తలసాని ఝలక్ అంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అల్లుడు నవీన్ యాదవ్ కు మద్దతు, పార్టీకి లాయలిస్టులు అంటూనే సపోర్ట్. ఓ ఇంటర్వ్యూలో శ్రీనివాస్ యాదవ్ కీలక వ్యాఖ్యలంటూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేళ బీఆర్ఎస్ కు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ రూపంలో భారీ ఎదురు దెబ్బ తగలనుందని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. ఈ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఆయన మద్దతు ఇవ్వబోతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. తాజాగా ఇది గుసగుసలే, పక్కా ఏం కాదు, గుసగుస అంతే. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో శ్రీనివాస్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఈ వాదనకు బలం చేకూరేలా ఉన్నట్లు టాక్. బీఆర్ఎస్ హయాంలో నవీన్ యాదవ్ పడిన ఇబ్బందులు, కేసులు అన్నీ నాకు తెలుసు. నవీన్ యాదవ్ నా కుటుంబీకుడు, అతనికి నేను చాలా ఏళ్ల నుంచి రాజకీయంగా మార్గనిర్దేశం చేస్తున్నా అని తలసాని చెప్పుకొచ్చారు. చెప్పుకొస్తూ ఆయన అన్నటువంటి మాట ఏందో చూడుర్రి, దాన్ని బట్టి ఈ గుసగుసన నిజంగానేనా ఒకసారి క్లారిటీ తీసుకుందాం. ఇగో ఆ గుసగుస ఏందో తెలుసుకుందాం మనం. ఇగో రాష్ట్ర రాజకీయాల్లో పార్టీల మధ్య జూబ్లీహిల్స్ బైపోరు బైపోలు ఫైట్ షురు అయింది. మరో ఐదు రోజుల్లో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతున్న నేపథ్యంలో ప్రధాన పార్టీల గెలుపు కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాయి. అయితే ఈ క్రమంలో అందరికంటే ముందే తమ అభ్యర్థిని ప్రకటించి బీఆర్ఎస్ గెలుపు గట్టి ప్రయత్నాలు చేస్తోంది. అయితే దివంగత మాగంటి గోపీనాథ్ సతీమణి బరిలోకి దింపడం ద్వారా సెంటిమెంట్ కార్డును ప్లే చేస్తున్న కారు పార్టీకి జూబ్లీహిల్స్ బైపోల్లో ఊహించని షాక్ తగలబోతున్నట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ రూపంలో ఆ పార్టీకి భారీ ఎదురు దెబ్బ తగలనుందని పొలిటికల్ టాక్ నడుస్తుందంటూ ఇక్కడ నవీన్ యాదవ్ కోసం మాజీ మంత్రి అని ఎట్లా రాసిరంటే ఈ వార్త, ఈ షాక్ అనేది ఏదైతే ఉందో, ఇక ఒక టీవీ ఛానల్లో ఆయన నాకు అల్లుడు అవుతాడు, సో ఆయన గతంలో పడ్డ ఇబ్బందులు తెలుసు అన్న విషయాన్ని చెబితే ఆయనకే మద్దతు తెలుపుతున్నాడు, ఆయన్నే గెలిపిస్తున్నాడు అన్నట్టుగా రాసేసిర్రు. సో చూస్తారు కదా, పబ్లిక్ అయితే ఎక్కడ పోరు కదా. నవీన్ యాదవ్ కోసం మాజీ మంత్రి బీఆర్ఎస్ తన అభ్యర్థి ప్రకటించగా కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్ను అభ్యర్థిత్వాన్ని ఖరారు చేశారు. అయితే ఆయా నవీన్ యాదవ్ మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడి అల్లుడు. తన సోదరుడు శ్రీనివాస్ యాదవ్కు తనకు కుడిభుజం లాంటి వారని తలసాని చెప్తుంటారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ నవీన్ యాదవ్ను బరిలోకి దింపితే తలసాని నవీన్ యాదవ్కు మద్దతు ఇవ్వబోతున్నట్టు గుసగుసలు వినిపిస్తున్నాయి. తాజాగా ఓ ఇంటర్వ్యూలో శ్రీనివాస్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఈ వాదనకు బలం చేకూరేట్లా చేకూరేలా ఉన్నట్లున్న నెట్టింట విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. విస్తృతంగా ఏం ప్రచారం జరుగుతలేదు, వాళ్ళు రాసిర్రు అంతే. ఇక పార్టీ వర్సెస్ బంధుత్వం. బీఆర్ఎస్ హయాంలో మాగంటి గోపీనాథ్ ఉండగా నవీన్ యాదవ్ పడిన ఇబ్బందులు, కేసులు అన్ని తనకు పూసగుచ్చినట్టు తెలుసునని ఇంటర్వ్యూలో తలసాని అన్నారు. అయితే తన అల్లుడు నవీన్కు మద్దతు విషయంలో స్పందిస్తూ ఇంకా నోటిఫికేషన్ రాలేదని, ఆ సందర్భం వచ్చాక మాట్లాడతానన్నారు. నవీన్ యాదవ్ తన కుటుంబీకుడని, ఆయనకు తాను చాలా ఏళ్ళుగా నుంచి రాజకీయ మార్గనిర్దేశం మార్గనిర్దేశం చేస్తున్నానని తలసాని చెప్పుకొచ్చారు. నవీన్ యాదవ్ గెలిస్తే మంత్రి అయ్యే అవకాశం ఉందని అడగ్గా ఫ్యామిలీలో డ్రీమ్స్, ఫ్రెండ్ సర్కిల్స్లో డ్రీమ్స్ ఉంటాయంటూ పలు కీలక అంశాలను తలసాని ప్రస్తావించారు. అలాగే తాను పార్టీకి లాయలిస్ట్ అని చెప్పారు. దాంతో కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ బరిలో ఉంటే పార్టీ ఓవైపు, బంధుత్వం మరోవైపు, ఈ రెండింటి మధ్య తలసాని ఎటువైపు ఉంటారనే చర్చ జూబ్లీహిల్స్ పాలిటిక్స్లో హిటెక్కిస్తుంది. చివరికి తలసాని నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి అంటూ ఒకవేళ ఆయన అల్లుడికి అట్లా మద్దతు ఇవ్వాలనుకుంటే అసలు పార్టీయే మారుతాడు కదా. తలసాని శ్రీనివాస్ యాదవ్కి మంత్రి పదవి ఆఫర్ చేసిర్రు ఈ దొంగలు, మీకు తెలుసో లేదో. రేవంత్ రెడ్డి ఆల్రెడీ హైదరాబాద్లో మాకు పట్టు లేదు, జిహెచ్ఎంసీలో కూడా ఇష్యూ అవుతుంది, సో కాబట్టి ఎవరు వచ్చినా సరే సీనియర్ నాయకులు కానీ సీనియర్ మంత్రులు మాజీ మంత్రులు కానీ వస్తే ఎట్టి పరిస్థితుల్లో తీసుకొని మేము మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పిన సందర్భాన్నే మనం చూసినాం గతంలో. ఈయనకే ఆఫర్ ఇచ్చారు, పోవాలనుకుంటే అప్పుడే పోయేటోడు. ఇవాళ తమ్ముని అల్లుని కోసానికి కావాలంటే బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేస్తాడు, ఇంకేదైనా సపోర్ట్ చేస్తాడు. అది తెలియందా రాజకీయాలలో? ఓ దిక్కు పార్టీలో ఉండి ఇంకో రకంగా చేసే అవకాశం లేదా? అయినప్పటికీ ఇప్పుడు మనకు ఎరక కదా, డి శ్రీనివాసు కొడుకును గెలిపించుకోవడానికి బ్యాక్గ్రౌండ్లో సపోర్ట్ చేసిండని ఎన్నో విమర్శలు ఉన్నాయి. ధర్మపురి అరవింద్ బీజేపీ ఎంపీ కల్వకుంట్ల కవితను ఓడగొట్టడానికి ఆనాడు ఆయన డి శ్రీనివాస్ సపోర్ట్ చేస్తేనే అయిందని చెప్పి అన్నారు కదా. సో ఇట్లా ఆయన కాంగ్రెస్లో ఉన్నా ఆయన బీజేపీలో గెలిపించినా ఎట్లున్నా కావాలనుకుంటే అట్లా సపోర్ట్ చేయొచ్చు. ఒక కుటుంబంలోనే ఒకరు ఒక పార్టీలో ఒకరు ఒక పార్టీలో ఉంటే పోరాటం చేయాల్సిందే. బంధుత్వం ఉంటే అది కుటుంబం వరకే. రాజకీయాల్లోకి వచ్చినాక ఎవరి సిద్ధాంతం వాళ్ళది, ఎవరికి నచ్చేది వాళ్ళకి నచ్చుతుంది, ఎవరి పార్టీ వాళ్ళది ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగా వాళ్ళ ప్రయత్నం ఉంటుంది. సో అన్న తమ్ముని అల్లుని కోసానికో ఆయన ఆయన భవిష్యత్తును పరంగా పెట్టే పరిస్థితి ఉండదు. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆల్గడ్డ సీనన్న అనే పేరు నుంచి ఆయన ఇలా తలసాని శ్రీనివాస్ యాదవ్ మంత్రి, మాజీ మంత్రి అనే స్థాయికి ఎదిగిండంటే ఉత్త ఉత్తగానే ఎదగలేడు. ఆయనకు తెలియందేం లేదు, అన్ని ఆలోచించే చేస్తాడు, భవిష్యత్తు కూడా చూసుకునే చేస్తాడు. ఆయన కొడుకులు ఆయన పిల్లల సంగతి కూడా చూసుకోవాలి కాబట్టి అంత ఈజీగా ఆడ బెండ్ అవుతాడని నేనైతే అనుకుంటలేను. అక్కడ ఉన్నటువంటి వార్త కూడా అదే. ఉత్తగానే వీళ్ళు ఏంటంటే ఏదో ఒక టీవీ ఛానల్లో చెప్తే చెప్తారు. ఇలా కల్వకుంట్ల కవిత ఇంట్లోకించి వెళ్ళిపోయింది, ఇంట్లోకించి వెళ్ళిపోయింది, పార్టీలకి వెళ్ళిపోయింది. అయితే ఆ పార్టీలకి వెళ్ళిపోయి సపరేట్గా పార్టీ పెట్టుకుండి పెట్టుకొని ఈ జాగృతి ద్వారా ఒకవేళ తను పోటీ చేస్తే కేసీఆర్ ఆమెకు సపోర్ట్ చేస్తాడు అన్నట్ట. బిడ్డనే కదా మరి చేయాలి కదా, ఇప్పుడు బిడ్డనే కదా చేయాలి కదా. బంధుత్వం అయితే కొన్ని గ్యాప్స్ ఉంటాయి, పైగా కొన్ని లెక్కలు ఉంటాయి, పైగా వాళ్ళ భవిష్యత్తు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. అంతే. రాజకీయాల కాడికి వచ్చినాక ఒక పవర్కి వచ్చిన తర్వాత, పవర్ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత ఏది ఉండదు ఇక ఆడ ఏది ఉండదు, లెక్కలు పత్రాలే ముందర ఉంటాయి, దాని ప్రకారమే పోతుంటారు. ఎవరైనా ఒకటే అన్నట్టు ఉంటుంది. ఆడ అదే పరిస్థితి మనం ఎన్నో కుటుంబాలలో చూసినాం రాజకీయాలలో, అదే జరుగుతుంది కూడా.